హాయ్ అండి, welcome to Cherry tailoring tips and hacks. ఈరోజు మీకు పర్ఫెక్ట్ బ్లౌజ్ కటింగ్ అనేది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం. హండ్రెడ్ పర్సెంట్ ఒక్కసారి చూసారంటే మీరు ఎటువంటి బ్లౌజులనైనా సరే ఈజీ కట్ చేస్తారు. అలాగే నాలుగు బ్లౌజుల్ని ఒకేసారి ఎలా కట్ చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి, ఒక దానిపైన ఒకటి ఇలా నాలుగు బ్లౌజులు అనేవి వేసుకున్నాను. జాయింట్ పొరలు వచ్చేసి మన వైపుకు ఉండాలి. అదిగో చూడండి, విడిపార్ట్స్ వచ్చేసి యువతల వైపుకు ఉండాలన్నమాట. కరెక్ట్గా సమానంగా ఒకదానిపైన ఒకటి ఇలా వేయాలి. ఎక్కడ ఎగుడు దిగుడు లేకుండా చూసుకోవాలన్నమాట. అప్పుడు మనకి కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియో చూసారంటే కటింగ్ రాని వారు కూడా చాలా ఈజీగా కటింగ్ అనేది చేసేస్తారు. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ తీసుకొని కొలతలు అనేవి ఎలా కొలుచుకోవాలి ఏంటనేది కూడా మీకు చూపిస్తాను నేను. మనకి బోర్డర్ దగ్గర ఏమన్నా హెచ్చు తగ్గులు ఉంటే ఇలా తీసేయండి. ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్తో చూద్దాం. మనకి ఆది బ్లౌజ్తో కొలతలు అనేవి ఎలా తీసుకోవాలి ఏంటనేది ఈ వీడియో చూపిస్తున్నాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకోకుండా వీడియో మొత్తం చూసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి, ఆది బ్లౌజ్ని ఇలా తిరగలు తీసుకున్న తర్వాత పైన షోల్డర్ షోల్డర్ దగ్గర నుంచి, అంటే ఖర్చుతో సహా అన్నమాట, మనకి ఈ ఖర్చు దగ్గర నుంచి కూడా ఇలా లాస్ట్ వరకు ఇలా సాగబెట్టి చూడండి ఎంత లెంత్ అయితే ఉంది ఏంటనేది. నాకైతే పద్నాలుగున్నర వరకు వచ్చిందండి. కింద మనం ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ వరకు కలపాలి కదా, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కలుపుకొని పదిహేను అంగుళాల వరకు నేను ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర అండి. ఈ ఐదున్నర వచ్చేసి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు సైజు వారి వరకు కూడా మొత్తం షోల్డరు ఐదున్నర వరకు సరిపోతుందండి. ఇప్పుడు shoulder length, neck length mark చేసుకుందాం. షోల్డర్ లెంత్ వచ్చేసి మూడు ఇంచీలు, అలాగే నెక్ లెంత్ వచ్చేసి రెండున్నర వరకు మార్క్ చేసుకుందాం. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసేయండి. ఇలా డ్రా చేసుకున్న ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆర్మ్ డౌన్, ఆర్మ్ డౌన్ అంటే చంక డౌన్. మనం తీసుకున్న షోల్డర్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని ఇక్కడ ఆరు ఇంచీల వరకు ఆర్మ్ డౌన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నడుము లూజ్ అనేది ఎంత ఉంది ఏంటనేది చెక్ చేసుకుందాం. నడుము లూజు, చెస్ట్ లూజు, అలాగే బ్యాక్ నెక్ పొడవు ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇలా తిరగలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఖర్చు వదిలేసి మీరు యువతల కుట్టు దగ్గర నుంచి మాత్రమే కొలుచుకోవాలన్నమాట. నేను ఖర్చుతో చెప్పట్లేదు మీకు. ఇదిగోండి, ఇక్కడ కుట్టు దగ్గర నుంచి ఈ చివరి కుట్టు వరకు కూడా ఖర్చు వదిలేయండి. ఎంత ఉంది ఏంటనేది ఒక పక్కన మార్క్ చేసుకోండి. అలాగే నాకైతే పద్దెనిమిదిన్నర వరకు వచ్చిందండి, దీని పక్కన మార్క్ చేసుకున్నాను. అలాగే చెస్ట్ లూజు, ఇదిగోండి చెస్ట్ లూజ్ వచ్చేసి ఖర్చు వదిలేసి ఈ ఈ చివర కుట్టు ఉంది కదండి, చంక దగ్గర కుట్టును ఈ చివర కుట్టు వరకు కూడా ఎంత ఉంది లెంత్ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకైతే ఇరవై ఆరు అంగుళాల వరకు వచ్చిందండి. ఇప్పుడు నడుము లూజుని మార్క్ చేసుకుందాము.
నడుము లూజ్ వచ్చేసి నాకు పద్దెనిమిదిన్నర వచ్చింది కదా, పద్దెనిమిదిన్నరనే రెండు భాగాలుగా చేసుకోవాలండి. మీకు ఈ రెండు భాగాలుగా చేసుకోవాలంటే లెక్కలు కూడుకులు ఏమి రానవసరం లేదండి. ఏమి చదువుకున్న వారు కూడా ఈజీగా పెట్టగలిగే మెథడ్లో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇలా టేప్ తీసుకొని మనం ఎక్కడ వరకు మనకి పద్దెనిమిదిన్నర అనేది ఎక్కడ వరకు ఉందో చూసుకోవాలి. ఈ పద్దెనిమిదిన్నర ఎక్కడ వరకు ఉంటే అక్కడ పట్టుకొని ఇలా మధ్యకి మడిస్తే మనకి రెండు భాగాల కింద వస్తుంది అనమాట టేప్ అనేది. ఇక్కడ ఎనిమిదిన్నర వరకు మార్క్ చేసుకున్న తర్వాత రెండు ఇంచుల వరకు ఖర్చు కలుపుకుందాము. అలాగే చెస్ట్ లూజ్ చెస్ట్ లూజ్ వచ్చేసి ఇప్పుడు మాకు ఇరవై ఆరు ఇంచుల వరకు వచ్చింది కదండి. ఇదిగోండి, టేప్ని ఇలా మడత పెడితే మనకి సగం వరకు అవుతుంది అనమాట. ఇలా రెండు భాగాలు అవుతుంది. ఒక భాగం వచ్చేసి మనకి ఇదిగోండి పదమూడు ఇంచుల వరకు వచ్చింది కదా. ఇక్కడ పదమూడు ఇంచుల దగ్గర మార్క్ చేసుకుంది. ఇక్కడ చంక దగ్గర నుంచి కాకుండా చంక కింద ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి మార్క్ చేసుకోవాలన్నమాట. చంకకి కరెక్ట్గా మార్క్ చేయకూడదు. ఇక్కడ పదమూడు ఇంచులు ఇక్కడ మార్క్ చేసిన తర్వాత వన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చేసి నేను ఖర్చుకి మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం మార్క్ చేసుకున్న ఈ మొత్తాన్ని కూడా ఇలా డ్రా చేసుకుందాము. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక డౌన్ చంక డౌన్ వచ్చేసి మనకి హాఫ్ ఇంచ్ వరకు ఈ రౌండ్ అనేది తీసుకోవాలన్నమాట. నేను ఆరు ఇంచుల వరకు పెట్టాను కదండి, ఐదున్నర వరకు మనకు ఆమ్ డౌన్ సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా పైకి మార్క్ చేసుకొని రౌండ్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి, కరువు తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం బ్యాక్ నెక్, ఈ నెక్ వచ్చేసి నాకు ఐదు ఇంచుల వరకు వచ్చిందండి. కింద హాఫ్ ఇంచ్ పైన హాఫ్ ఇంచ్ కలిపి ఆరు ఇంచుల వరకు ఇక్కడ మార్క్ చేసుకుందాము. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైన నెక్ ఎంత అయితే తీసుకున్నామో వెడల్పు, కింద నడుము నెక్ కూడా మనం అంతే మార్క్ చేసుకోవాలి. పైన రెండున్నర తీసుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా రెండున్నర తీసుకొని ఇలా మార్క్ చేసుకోవాలన్నమాట స్ట్రైట్గా. ఇప్పుడు హాఫ్ ఇంచ్ వరకు ఇలా లోతు తీసుకొని రౌండ్గా డ్రా చేసుకోవాలి. మీ స్క్వేర్ నెక్ కావాలన్నా డైమండ్ షేప్ కావాలన్నా ఏ షేప్ అయినా సరే మీరు మార్క్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఇప్పుడు కటింగ్ అనేది ప్రిపేర్ చేసుకుందాము. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి చాలా యూజ్ అవుతుందండి ఈ వీడియో అనేది. చక్కగా ఇంట్లో కూర్చొని పేపర్ కటింగ్ అనేది చేసిన తర్వాత ఇలా క్లాత్లు అనేవి కట్ చేస్తే మీకు ఈ వీడియో ఒక్కసారి చూసారంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈజీగా బ్లౌజులు ఏదైనా సరే చకచక కట్ చేసేస్తారనమాట. నేను నాలుగు బ్లౌజుల్ని ఒక్కసారి కట్ చేస్తున్నానండి. చూడండి, చక్కగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. మనకి క్లాత్ అనేది అస్సలు కదలకూడదు. మన చెయ్యి అలాగే కత్తిరి తిరగాలి తప్పితే క్లాత్ అనేది అస్సలు జరగకూడదు, క్లాత్ అనేది తిరగకూడదు అనమాట. అదొక్కటి గుర్తుపెట్టుకుంటే మనకి కటింగ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సెపరేట్ చేసి చూపిస్తాను చూడండి మీకు. నాలుగు బ్లౌజులు బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇదిగోండి ఇలా వచ్చిందనమాట. ఇదిగోండి ఒకటి, రెండు, మూడు, నాలుగు. చూసారు కదా, చాలా ఈజీగా మనకి బ్యాక్ పార్ట్ నాలుగు బ్లౌజులను ఈజీగా కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మీకు ఎలా వచ్చింది ఏంటనేది. ఇదిగోండి, మనకి బ్యాక్ పార్ట్ అనేది ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మనం హ్యాండ్స్ అనేవి కట్ చేసుకుందాము. ఇప్పుడు మనం తీసుకున్న క్లాత్లో ఈ చివరి వైపు మొత్తం కూడా ఇలా ఒకదానిపైన ఒకటి కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకొని మనకి రెండు ఫోల్డింగ్స్ అనేవి ఉన్నాయి కదండి, ఇంకొక ఫోల్డింగ్ అనేది ఇలా వేసుకుంటే మనకి నాలుగు ఫోల్డింగ్స్ అనేవి వస్తాయి అన్నమాట. అప్పుడు డబుల్ హ్యాండ్స్కి మనకి ఈ క్లాత్ అనేది సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి ఎంత ఉంది ఏంటనేది చెక్ చేసుకుందాం. నాకు హ్యాండ్ పొడవు వచ్చేసి ఏడున్నర ఇంచుల వరకు వచ్చిందండి. మనకి ఖర్చుకి పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు కలిపి తొమ్మిది ఇంచుల వరకు నేను మార్క్ చేసుకున్నాను. ఇదిగో చూడండి, మీకు హ్యాండ్ పొడవు కూడా ఎలా కొలుచుకోవాలో చూపిస్తాను. ఇదిగో ఖర్చుతో సహా ఇక్కడ వరకు కూడా ఎంత ఉంది లెంత్ అనేది చూసుకోవాలి. ఏడున్నర వరకు వచ్చింది కదా. అలాగే హ్యాండ్ లూజు హ్యాండ్ లూజ్ వచ్చేసి నాకు ఏడించుల వరకు వచ్చింది. అలాగే చంక రౌండ్, ఈ చంక రౌండ్ అనేది చాలామంది కొలవరు, కానీ కంపల్సరీ కొలవాలి. అలా కొలిస్తే మనకు చంక దగ్గర తిత్తులు కానీ లూజులు కానీ లేకోకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ చంక రౌండ్ వచ్చేసి ఎనిమిదిన్నర వరకు ఉంది. ఇప్పుడు మనం తీసుకున్న ఈ మార్కింగ్ ప్రకారం ఇక్కడ మార్క్ చేసుకుందాం. ఇదిగో చూడండి, ఇక్కడ లాస్ట్లో ఖర్చు అనేది ఎగుడు దిగుడు ఉంది కదా, ఈ ఖర్చు అనేది తీసేసుకుందాం. ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ పొడవు అనేది మార్క్ చేసుకుందాం. నాకు ఏడున్నర వచ్చిందని చెప్పాను కదా, పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు కలుపుకొని ఒక ఇంచు ఎక్స్ట్రా కలుపుకొని మార్క్ చేసుకోవాలి. ఎనిమిదిన్నర వరకు ఇక్కడ మార్క్ చేసుకుందాం. అవతల ఎంత అయితే మార్క్ చేసామో యువతల వైపు కూడా అదే లెంత్ని మార్క్ చేసుకొని ఇప్పుడు ఆమ్ డౌన్ ఆమ్ డౌన్ వచ్చేసి మూడున్నర వరకు పెట్టానండి నేను. ఇది కొంచెం పెద్ద సైజు వారిది కాబట్టి ఆమ్ డౌన్ వచ్చేసి మూడున్నర వరకు పెట్టాను. చిన్న సైజు వారికి అయితే మూడు ఇంచులు సరిపోతుంది. అలాగే షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ వరకు మార్క్ చేసుకొని చేతి లూజ్ వచ్చేసి నాకు ఏడించీల వరకు వచ్చింది. ఏడించుని ఇక్కడ మార్క్ చేసుకొని ఈ హామ్ డౌన్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ దగ్గర నుంచి ఇలా కరువు తీసుకుంటూ ఆమ్ డౌన్లో ఇలా కలిపేయాలన్నమాట. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు కటింగ్ ప్రాసెస్ అనేది చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. అలాగే మనకి ఖర్చుకి ఇక్కడ మార్క్ చేయలేదని మీకు డౌట్ రావచ్చు. ఖర్చుకి మనకి పీసెస్ అనేవి పడతాయండి. ఇక్కడ మనకి ఖర్చుకి క్లాత్ అనేది లేదు కాబట్టి నేను మార్కింగ్ అనేది చేయలేదండి. అది స్టిచ్చింగ్లో క్లాత్ అనేది ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి, అతకాలి అనేది నేను చూపిస్తాను. ఇక్కడ చిన్న మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి నాలుగు పీసులు అన్నమాట. చూసారా, హ్యాండ్స్ చక్కగా వచ్చేసినాయి మనకి నాలుగు కూడా. చాలా ఈజీగా పదే పది నిమిషాల్లో అయిపోయింది అనమాట వీడియో అనేది. ఇప్పుడు మిగిలిన మిగిలిన క్లాత్ని ఇలాగా క్రాస్గా వేసుకోండి. ఇలా వేసుకుని ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఆల్రెడీ కట్ చేసాం కదా, ఆ బ్యాక్ పార్ట్ని దీనిపైన ఇలా క్రాస్గా వేసుకోవాలన్నమాట.
ఇలా వేసుకుని లాస్ట్లో నడుం పట్టి ఉంటుంది కదా, నడుం పట్టి కోసం అని రెండు ఇంచీల వరకు ఇక్కడ మార్క్ చేసుకోండి. అలాగే ఇలా నడుం పట్టి వరకు ఈ చివరి నుంచి చివరి వరకు కూడా అదే లెంత్ని మెయింటైన్ చేస్తూ ఇలా డ్రా చేసుకొని ఇలా మడత పెట్టేయండి పై వైపుకి. క్రింద కూడా ఇలా డ్రా చేయండి మనం ఎక్కడ వరకు మడుచుకున్నాం. అలాగే ఇటు చివర చంక షోల్డరు మొత్తం కూడా ఇలాగా సేమ్ డ్రా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి నెక్ ఒకటే మాత్రం ఇక్కడ మనం మార్క్ చేసుకోవాలి. మనకి ఆల్రెడీ ఆది బ్లౌజ్ ఉంది కదండి, ఆది బ్లౌజ్ ఉక్స్ పట్టి వైపున మాత్రమే చూసుకోవాలి. ఇదిగోండి ఖర్చుతో సహా పెడుతున్నాను నేను ఈ షోల్డర్ దగ్గర నుంచి ఖర్చుతో సహా ఇక్కడ పెడుతూ ఇలాగా స్లోగా మనం రౌండ్ అనేది చేసుకుంటూ ఇక్కడ ఒక చిన్న మార్కింగ్ అంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత ఆ ఉక్స్ పట్టి అనేది అలాగే ఉంచేసి ఇక్కడ మనకి క్రాస్ బెల్ట్ దగ్గర ఇక్కడ ఉంది చూడండి కుట్టు, అక్కడ ఒక మార్కింగ్, ఒక హాఫ్ ఇంచ్ క్రిందకి ఇంకొక మార్కింగ్ పెట్టుకోవాలి. కిందకి హాఫ్ ఇంచ్ ఎంత పెట్టానంటే ఖర్చు కోసం అని పెట్టానండి నేను. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు మనకి పైన షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ దగ్గర ఉన్న డాట్ వరకు కూడా లెంత్ అనేది ఎంత ఉంది ఏంటి అనేది చూసుకోవాలన్నమాట. ఇది చెస్ట్ లెంత్ అండి. ఈ లెంత్ వచ్చేసి నాకు పన్నెండున్నర వరకు వచ్చింది. ఇప్పుడు పన్నెండున్నరని ఇక్కడ మార్క్ చేసుకుందాం. పైన షోల్డర్ దగ్గర మధ్యలో పెట్టేసి ఇక్కడ క్రింద వైపు పన్నెండున్నర ఎక్కడ వరకు వచ్చిందో చూసుకుని అక్కడ మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ ప్లై పై క్లాత్ని తీసేసి ఇప్పుడు చూడండి ఈ సైడ్ డాట్స్ అన్నమాట. ఇవి కూడా ఒకసారి చెక్ చేసుకోండి, ఖర్చుతో సహా ఇక్కడ వరకు ఎక్కడ వరకు వచ్చింది ఏంటనేది చెక్ చేసుకోండి, మీకు క్లారిటీ ఉంటుంది కదా. కరెక్ట్గా మనం రెండు అంగుళాల దగ్గర మడత పెట్టిన దగ్గరే ఉంటుంది చూడండి. ఈ క్రాస్ బెల్ట్ కానీ హాఫ్ ఇంచ్ క్రిందకి కానీ మొత్తం కూడా అక్కడ వరకే ఉంటుందన్నమాట. ఇది చూసారా. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం తీసుకున్న ఇక్కడ పన్నెండున్నర ఉంది కదా, అక్కడ వరకు కూడా ఇలా క్రాస్గా కలిపేయాలన్నమాట. మీరు స్ట్రైట్గా కలపొద్దండి, క్రాస్ రావాలి. అక్కడ క్రాస్ వస్తేనే మనకి ఈ క్రాస్ బెల్ట్ దగ్గర చక్కగా నీట్గా తేలి ఉంటుంది అనమాట. చెస్ట్ అనేది మనకి జారిపోకుండా బ్లౌజ్ అనేది పైకి లేకోకుండా చక్కగా స్టిఫ్ అయి ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో ఆ విధంగా మొత్తం కూడా ఇలా కట్ చేసేసుకోండి. అలాగే ఇన్ని కట్ చేశారు అక్క మీరు, నాలుగు బ్లౌజులు ఒక్కసారి వేసి కట్ చేశారు, మిగతా మనకి మెడ ముక్కలు కానీ నడుము ముక్కలు కానీ ఇంకా హ్యాండ్స్కి వేసేవి కానీ ఇవన్నీ వస్తాయా అని మీరు అడగొచ్చు, డౌట్ రావచ్చు మీకు. అవి కూడా మిగిలిన క్లాత్లు ఎలా చేసుకోవాలి ఏంటనేది మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. మీకు ఇందాక చెప్పాను కదా, క్లాత్ అనేది అస్సలు జరగకూడదు, దాని చుట్టూ మనం తిరగాలి, కత్తెర కత్తెర కదలాలి తప్పితే క్లాత్ అనేది జరగకూడదు. ఇంకా ఫ్రంట్ పార్ట్ కూడా మనకి రెడీ అయిపోయింది కదా. ఇంకోటి నాలుగు బ్లౌజుల ఫ్రంట్ పార్ట్స్ కూడా మనకి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం మిగిలిన పార్ట్లలో మీకు ఏదేది ఎంత తీసుకోవాలి ఏంటనేది కూడా ఇప్పుడు చూపిస్తాను నేను.
ఇదిగోండి మిగిలిన క్లాత్ వచ్చేసింది కదా. ముందు క్రాస్ బెల్ట్ అనేది కట్ చేసుకుందాం. క్రాస్ బెల్ట్ కోసం నేను నాలుగు ఇంచుల వరకు ఇక్కడ మడత పెట్టుకుంటున్నాను. అలాగే మనం ఫ్రంట్ సైడ్ నాలుగు ఇంచులు పెడితే బ్యాక్ సైడ్ వచ్చేసి మూడున్నర వరకు పెట్టుకోవాలన్నమాట. ఈ రెండింటిని కలుపుకుంటూ ఇలా కరువు తీసుకుంటూ ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు కటింగ్ అనేది చేసుకుందాము. క్రాస్ బెల్ట్ అండి ఇది. మనకి ఇలా క్రాస్గానే రావాలి క్రాస్ బెల్ట్ అనేది. మీరు స్ట్రైట్గా తీసారంటే మనకి చెస్ట్ అనేది బ్లౌజ్ పైకి వెళ్ళిపోతూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. పర్ఫెక్ట్ బ్లౌజ్ అనేది కుదరదు అనమాట అలా చేస్తే. ఇదిగోండి చూడండి, మనకి నాలుగు పీసులు వచ్చేసినాయి కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మిగిలిన క్లాత్లో నడుం పీసులు అలాగే మెడ పీస్ అనేది మీకు ఎలా కట్ చేసుకోవాలి ఏంటనేది కూడా చూపిస్తాను నేను. ఇదిగోండి ఈ పీసులు వచ్చేసి మనకి ఇలా క్రాస్గా వచ్చాయి కదా, ఇవి వచ్చేసి మనకి మెడ ముక్కల కింద ఉపయోగపడతాయి. ఇదిగో చూడండి, మీకు ఒకటి కట్ చేసి చూపిస్తాను నేను. ఇదిగోండి ఇలా క్రాస్గా వచ్చినవి ఒక ఇంచు వరకు మార్కింగ్ చేసుకోండి. ఇలా ఒక ఇంచు వరకు మార్కింగ్ చేసుకొని ఇలా క్రాస్ ముక్కలు మాత్రమే తీసుకోవాలి మెడకి. అప్పుడే మనకి నీట్గా మెడ అనేది తేలుతుంది. మీరు రౌండ్ ముక్కలు కానీ స్ట్రైట్ ముక్కలు కానీ తీసుకున్నారంటే మనకి రౌండ్ అనేది రాదు, అంత మంచిగా క్రాస్ అనేది తేలదనమాట. ఇదిగోండి ఇలా కట్ చేసుకోవాలి. చూసారా, మనకి ఇలా వస్తాయి అన్నమాట పీసులు అనేవి. వీటిని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఇదిగోండి మిగిలిన క్లాతులు ఉన్నాయి కదా, ఇంకా ఇందులో ఇవి వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది కట్ చేసుకుందాము. మనకి ఇది వచ్చేసి రెండు ఇంచుల వరకు లెంత్ ఉందండి. అయితే క్రింద వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఉంది. ఈ వన్ అండ్ హాఫ్ను బేస్ చేసుకొని ఇవి కట్ చేసుకోవాలి మనం. అంతేనండి, చక్కగా మనకి బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోయింది కదా, చాలా ఈజీగా. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేసేయండి.